హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇప్పుడే పొలం కాడికైతే వెళ్తున్నామండి. ఈరోజైతే నాటైతే వేస్తున్నాం. ఇతనైతే మా అక్క వాళ్ళ అబ్బాయి అండి. అడుగు మందు కొంచెం సరిపోకపోతే తీసుకొని అయితే వెళ్తున్నాం.
హాయ్ చెప్పు. చేతోని. ఫ్లయింగ్ కిస్.
కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే పెద్దగా మాట్లాడడం అయితే రాదండి, ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.
మట్టా? పత్తి కాదే.
ట్రాక్టర్ వాళ్ళకైతే జంబి కొట్టడం మూడు చోట్ల ఉందట, అందుకే మరి నిన్ననే కొట్టిండు. దున్ని జంబు కొట్టి వెళ్ళిండు. మా అమ్మ రాత్రి ఇక చీకటైంది మా అమ్మ వచ్చే వరకు. 4:30కి ఏమో వచ్చిండట సాయంత్రం. 6:30 అయిపోయిందట జంబి కొట్టి, దున్ని జంబి కొట్టే వరకు. తిని మా మమ్మీ డైలీ నాటే పోతుంది. ఇక వ్యవసాయం పనులు లేకపోతే బీడీలు చేసుకుంటుంది ఇంటికాడ, లేకపోతే కరువు పని. కరువు పని అంటే 100 రోజుల పని. ఎనిమిది మంది వచ్చిర్రు మా మమ్మీతోని. నిన్ననే నారు వీకి పెట్టింది. మా తమ్ముడును వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చిర్రు. ముగ్గురు నారు వంచి అడుగు మందు అయితే చల్లి వెళ్ళిర్రు. మా అమ్మ మమ్మల్ని అయితే రెక్కలు ముక్కలు చేసుకుని అయితే సాదింది, సాదుతుంది కూడా. మా భాషలో చెప్పాలంటే గొడ్డు లెక్క కష్టం చేస్తుంది. ఒక్కో రోజు అయితే రికం ఉండదు, ఎప్పుడు పని చేస్తూనే ఉంటుంది. సరే బాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నాం ఇక. మా బాబు ఆగుతలేడు, మట్టిలోనే బొరుతాడట. అక్కడ ఉంటే ఇంటికైతే వెళ్తున్నాం. బాయ్.